శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో కుంభరాశి వారి గురించి ఒక ప్రత్యేకమైనటువంటి విషయాన్ని తెలుసుకోబోతున్నాం. ఒక క్షణములో కుబేరుడు మీ ఇంటికి వచ్చినట్లు అవేటువంటి పరిస్థితులు కూడా మీకు ముఖ్యంగా ఈరోజు ప్రధానంగా ఉండబోతున్నాయి. అయితే అసలు కుంభరాశి వారు మీరు ఈ మాట వినగానే మీ గుండెల్లో ఏదో కంపనం వస్తుంది. ఒక్క క్షణములో కుబేరుడు మీ ఇంటికి వచ్చినట్లు అవుతుంది. అది కేవలం ఊహ కాదు. ఈరోజు మీ చుట్టూ జరగబోయే శక్తి మార్పు నిజంగా ఆ యొక్క అనుభూతిని కూడా తెస్తుంది. ఇది దేవతల ప్రణాళిక. ఈ యొక్క అక్టోబర్ ముప్పై ఒకటి శుక్రవారం నుంచి ప్రత్యేకంగా కుబేరుని అనుగ్రహం మీ యొక్క గృహంలోకి ప్రవేశించబోతుంది. అసలు ఈరోజు మీకు ఏం జరగబోతుంది అనే విషయాల గురించి పూర్తిగా అన్ని విషయాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. దయచేసి వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే అన్ని విషయాలు మీకు అర్థమవుతాయి. మరి కుంభరాశి ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, అలాగే శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు మాత్రమే మనకు కుంభరాశి కిందకు రావడం జరుగుతుంది. కుంభరాశి అనేది రాశి చక్రంలోనే పదకొండవ రాశిగా ఉంటుంది. ఈ పదకొండవ రాశి అయినటువంటి కుంభరాశి వారు దూరదృష్టి కలవారని చెప్పాలి. వీరికి ఉండేటువంటి ఆలోచన శక్తి కేవలం అది ఈ రోజుకి ఈ రోజుకి ఇప్పటికిప్పటికి ఉపయోగపడేలా ఉండదండి. వీరికి ఉండే ప్రత్యేకమైన ఆలోచన శక్తి వీరిని ఎక్కడ ఉన్నా కూడా చాలా ప్రత్యేకమైనటువంటి వ్యక్తులుగా చూస్తుంది. ఇతరులు చూడని దానిని ముందే వీరిని వీరు గుర్తించే శక్తి వీరికి ఉంటుంది. వీరి విశ్వాసంతో సత్యనిష్టతో ముందుకు నడిచే వ్యక్తులని చెప్పాలి. వీరికి అన్యాయం అధర్మంలో నడవాలని ఎప్పుడూ కూడా అనుకునే వ్యక్తులు కాదు. కొన్నిసార్లు ఇతరులు వీరిని అర్థం చేసుకోలేక దూరం అవుతూ ఉంటారు. కానీ ఆ దూరమే వీరికి శక్తి పరీక్ష అని చెప్పాలి. వీరి యొక్క కర్మ ఫలితాలు ఆలస్యంగా వస్తాయి. కానీ ఒకసారి వస్తే అది ఒక మహాశక్తిగా వీరి జీవితంలో ఎన్ని రోజులు చెప్పుకునేంతగా ఇది ఆ విధంగా కూడా నిలబడేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. అయితే ఇటీవల కాలంలో కుంభరాశి వారు ఆర్థికంగా, మానసికంగా కొంత ఒత్తిడిలో ఉన్నారు. ఏదో చేస్తున్న చేస్తున్న ఫలితం సగం దగ్గరలో ఆగిపోతూ ఉన్నటువంటి పరిస్థితి కూడా చాలా ఎక్కువగా కనిపిస్తుంది. ఎవరైనా మీ యొక్క ప్రతిభను గుర్తించడం లేదు అని కూడా మీ మనసులో అనిపిస్తుంది. కానీ శుక్రవారం ఆ యొక్క ఆగిపోయిన తలుపులు ఒక్కసారిగా తెరుచుకుంటాయి. దాన్నే కుబేర కటాక్షం అంటారు. ఈ యొక్క కుబేర కటాక్షం ఒక్కసారి మనకు లభించిందంటే అది ఆగదు. ఎందుకంటే కుబేరుడు లక్ష్మీదేవి యొక్క ధనానికి కాపలాదారిని చెప్పాలి. అంటే కుబేరుడి కటాక్షం మనకు ఉందంటే ఆటోమేటిక్గా లక్ష్మీదేవి మన ఇంట్లో గల్లుగల్లున నడిచినట్లే అని చెప్పవచ్చు. అయితే ఇది దీనికి ఈ యొక్క మార్పుకు మీ జీవితంలో కుబేరుడు వచ్చినంత మార్పు మీ జీవితంలో జరగడానికి కొన్ని ముఖ్యమైనటువంటి పరిస్థితులు, గ్రహస్థితులు కూడా కారణాలని చెప్పాలి. శుక్రుడు ఇప్పుడు మీ రాశికి అనుకూలంగా భావంలో కూర్చున్నాడు. గురు గురుగ్రహం మీ యొక్క లాభస్థానాన్ని దృష్టి చూస్తుంది. మంగళుడు మీ యొక్క ఆర్థిక పదంలో జాగృతిని కలిగిస్తున్నాడు. దీని ఫలితంగా ఒక అప్రత్యక్షమైనటువంటి మార్పు మీ జీవితంలో జరగబోతుంది. అది ఏ రూపంలోనైనా రావచ్చు. అది ఒక ఆఫర్ రూపంలో కావచ్చు, లేదా ఒక లాభం రూపంలో రావచ్చు, ఒక పుణ్యం రూపంలో కూడా రావచ్చు. ఈ విధంగా మీ జీవితంలో జరిగేటువంటి, అలాగే మీ రాశిలో జరిగినటువంటి ప్రధానమైనటువంటి కారణాలే దీనికి ముఖ్యమైనటువంటి అనుకూల అవకాశాలని చెప్పవచ్చు. అయితే కుబేర ప్రభావం ఎలా కనిపిస్తుందని మనం ఒకసారి ప్రధానంగా చూసినట్లయితే, ఈ రోజున ఉదయం నుంచి మీరు గమనిస్తారు ఏంటంటే, అకస్మాత్తుగా మీ యొక్క ఖాతాలో డబ్బు జమ కావడం, అలాగే ప్రత్యేకంగా మీకు పాత డ్యూ అయిన డబ్బు, అంటే ఎప్పటి నుంచో తిరిగి రాని డబ్బు కూడా ఊహించని విధంగా తిరిగి రావడం, పని లేకున్నా ఎవరో ఒకరు సహాయం చేయడం, లేదా ఎవరో మీ పేరు మీద సంతోషం వ్యక్తం చేయడం, చిన్న సంఘటనలే కుబేర ప్రవేశానికి ముఖ్యంగా సంకేతాలుగా ఉంటాయి. అయితే మీరు ఎప్పటి నుంచో కష్టపడి చేసినటువంటి పనికి సంబంధించిన దాంట్లో కావచ్చు, అలాగే మీ యొక్క శ్రమకు సంబంధించిన కృషి, అలాగే మీరు ఎప్పటి నుంచో మీరు అనుకున్న దాంట్లో సాధించలేని విజయ విజయ అవకాశాలు కావచ్చు, ఊహించని విధంగా ఈరోజు మీకు ప్రత్యేకంగా రాబోతున్నాయి. అలాగే అంటే మీకు ఈ యొక్క నవంబర్ నెలంతా కూడా చాలా ప్రత్యేకమైనటువంటి ప్రయోజనాలు, ప్రత్యేకమైనటువంటి అవకాశాలు కూడా కలగబోతున్నాయి. అయితే.
ప్రధానమైనటువంటి విషయం ఏంటంటే, మీకు ధనం అనేది ఎప్పటినుంచో రాకుండా ఆగిపోయింది కావచ్చు. అలాగే కొన్ని గవర్నమెంట్‌కి సంబంధించింది కావచ్చు, ప్రైవేట్‌కి సంబంధించింది కావచ్చు. మీరు ఎప్పుడో ఒక దాంట్లో మీ యొక్క ధనాన్ని ఇన్వెస్ట్‌మెంట్ చేయడం కావచ్చు, లేదా ప్రస్తుతం పెట్టుబడిగా పెట్టింది కావచ్చు. ఎప్పటి నుంచో రాక మీరు ఎంతో బాధపడుతూ ఇది ఇక రాదు అని కూడా మీరు ఆశలు వదిలేసుకున్నది కావచ్చు. మీకు ఈ యొక్క నెల మొత్తంలో ఏదో ఒక సమయంలో మీకు ఈ యొక్క కుబేర యోగం వలన, ఈ యొక్క అదృష్టం వలన ఒక్కసారిగా అటువంటివి కూడా మీ చేతికి అందేందుకు బలమైనటువంటి అవకాశాలు, బలమైనటువంటి మీ యొక్క గ్రహస్థితులు కనిపిస్తూ ఉన్నటువంటి పరిస్థితి. అలాగే మీరు ఎవరికైతే డబ్బు అప్పుగా ఇచ్చారో అది తిరిగి రావడం కావచ్చు. అంతేకాకుండా మరికొందరికైతే ఇలాంటి అవకాశాలు లేని వాళ్ళకి మరి మీరు ఎప్పటి నుంచో చేస్తున్నటువంటి పనిలో మీ యొక్క పనికి తగినటువంటి ఫలితం రావడం, అలాగే మీరు చేస్తున్నటువంటి కృషికి తగ్గ ఫలితం రావడం, అలాగే ఎవరో మీ యొక్క మీ యొక్క కష్టాన్ని గుర్తించడం విధంగా కూడా ఊహించని విధంగా మీకు మంచి ప్రమోషన్స్ రావడం కూడా జరిగే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అయితే ఈ యొక్క ఆశీర్వాదం వలన జరిగే కొన్ని ముఖ్యమైన మార్పులు కూడా ఉన్నాయి. మీ యొక్క ఆత్మవిశ్వాసం మరింత పెరుగుతుంది. ఇతరులు మీ వైపు గౌరవంగా చూడడం కూడా మొదలు పెడతారు. గతంలో మిమ్మల్ని చాలా వ్యక్తులు కూడా ఎంతో తక్కువగా చులకన భావంతో మీదేముంది, అంతా పూర్తిగా డల్ అయిపోయింది, ఇక పూర్తిగా అవకాశం లేదు అనుకున్న వ్యక్తులు కావచ్చు, లేదా గతంలో మీ మీద ఎంతో దృష్టి పెట్టి ఇబ్బంది పెట్టినటువంటి వ్యక్తులు కావచ్చు. ఊహించని విధంగా మీకున్న అదృష్టాన్ని చూసి మీపై గౌరవం పెరగడం కాకుండా మళ్ళీ కొత్త అవకాశాలు మీ యొక్క తలుపులు తడుతాయి. అలాగే ఆర్థిక స్థిరత్వం మాత్రమే కాదు, గౌరవం మరియు ప్రశాంతత రెండు మీ జీవితంలోకి ప్రవేశిస్తాయి. ఈ ఇది కేవలం డబ్బు మాత్రమే కాదు, ఇది ధనయోగానికి ముఖ్యమైనటువంటి ప్రారంభంగా ఉంటుందనే విషయాన్ని మీరు ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. అయితే మీకు ఈరోజు మీకు కుబేర యోగం కలగాలన్నా, మీ యొక్క అదృష్టం మీకు రెట్టింపు కావాలన్నా కూడా మీరు కొన్ని ముఖ్యమైన ఆధ్యాత్మికంగా పాటించవలసిన కొన్ని జాగ్రత్తలు కావచ్చు, అలాగే కొన్ని పరిహారాలు కావచ్చు, పాటించడం వలన మీకు రాకుండా ఆగిపోయిన అదృష్టం కూడా తిరిగి రావడానికి మరింత అవకాశాలుగా ఉంటుంది. అవి ఏమిటంటే, మీరు ప్రతి శుక్రవారం ఉదయం కుబేర దేవుడి లేదా లక్ష్మీదేవి ఫోటో ముందు పసుపు దీపం వెలిగించండి. ఓం కుబేరాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్క సార్లు జపించండి. ఇంట్లో తూర్పు దిశలో చిన్న బంగారు వస్తువు లేదా పసుపు పూలు ఉంచండి. ఏదైనా ధ్యానం చేయండి, లేదా శక్తిని నిలబెట్టే మార్గం, అది శక్తిని నిలబెట్టే మార్గం కూడా అవుతుంది. అలాగే మీరు ప్రత్యేకంగా ఏంటంటే లక్ష్మీదేవి మీ ఇంటికి రావాలంటే ఈ యొక్క లక్ష్మీదేవి ధనానికి కాపలాదారి అయినటువంటి కుబేరుడు మీ ఇంటికి వస్తే లక్ష్మీదేవి మీ ఇంటికి వచ్చి ఆనంద తాండవం చేస్తుంది. కాబట్టి ఏంటంటే కుబేరుడు మీ ఇంటికి వచ్చేలాగా చూసుకోవాలి. కుబేరుడు మీ ఇంటికి రావాలంటే మీరు ప్రత్యేకంగా కుబేర ముద్ర అని ఉంటుంది. ఆ యొక్క కుబేర ముద్ర అంటే కొట్లో దొరికే వస్తువు కాదండి. కేవలం మీ యొక్క వేళతోనే ఒక కుబేర ముద్ర వేయాలి. అవన్నీ కూడా పూర్తిగా యూట్యూబ్లో కానీ ఇతర మాధ్యమాల్లో మీరు చూస్తే ఎక్కడైనా కూడా మీకు దొరుకుతుంది. ఎందుకంటే దీంట్లో చెప్పాలంటే చాలా పెద్ద వీడియో అయిపోతుందండి. కాబట్టి ఏంటంటే కుబేర ముద్రను వేయడం, అలాగే ఓం సం కుబేరాయ నమః అనే మంత్రాన్ని ప్రత్యేకంగా జపించడం, ఇంట్లో కొన్ని ధూపాలు వేయడం వలన ఊహించని విధంగా మీ యొక్క అదృష్టం రెట్టింపు అవుతుంది. అయితే మీరు ఈరోజు కొన్ని ప్రధానంగా అక్టోబర్ ముప్పై ఒకటి శుక్రవారం నుంచి ఒక్క క్షణంలో మీ యొక్క మారిపోతుంది. మీ యొక్క మీ యొక్క వాతావరణం అంతా పూర్తిగా ఇంట్లో ఆర్థిక శక్తి ప్రవహిస్తుంది. కుబేరుడు స్వయంగా మీ ఇంటి తలుపు తట్టి ఇదిగో నీ కష్టానికి ఫలితం అని చెప్పబోతున్నట్లు అవుతుంది. ఇప్పుడు మీ యొక్క నడక మారుతుంది. మీ యొక్క ముఖం మీద వెలుగు కనిపిస్తుంది. ఇది మీ సమయం, ఇది కుబేర సమయం అని చెప్పాలి. కాబట్టి ఈ యొక్క వీడియో మీకు నచ్చిందని నేను భావిస్తున్నాను. మరి ఇలాంటి ముఖ్యమైన వీడియోలు ఎప్పుడూ కూడా మన ఛానల్లో వస్తూనే ఉంటాయి. అయితే ఎంతోమంది చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవద్దు చేసుకోవట్లేదు. కాబట్టి దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మాకు మరింత అవకాశం, మరిన్ని వీడియోలు మీ ముందుకు తేవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి. లక్ష్మీదేవి అంటే ఇష్టం ఉంటే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.